నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మహారాష్ట్రలో జరిగిన విమాన ప్రమాదంలో ఉప ముఖ్యమంత్రి, Nationalist Congress Party chief Ajit Pawar మరణించారు. విమానం ల్యాండ్ అవుతుండగా ఒక్కసారిగా కుప్పకూలింది. దీంతో భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో అజిత్ పవార్తో సహా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. బుధవారం పూణేలోని బారామతిలో జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారంలో ajit pawar పాల్గొనాల్సి ఉంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కీలక ప్రజా సభలను ajit pawar హాజరు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన ముంబై నుంచి బారామతికి విమాన ప్రయాణం చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఉదయం ముంబై నుంచి బారామతికి విఎస్ఆర్ సంస్థకు చెందిన లిర్జెట్ ఫార్టీ ఫైవ్ విమానంలో బయలుదేరారు. బారామతిలో ల్యాండ్ అవుతుండగా ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఆయన విమానం అకస్మాత్తుగా కుప్పకూలింది. దీంతో భారీగా మంటలు చెలరేగాయి. విమానం పూర్తిగా కాలిపోయింది. సమాచారం అందుకున్న వెంటనే సంబంధిత వర్గాలు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టాయి. సాంకేతిక లోపం కారణంగానే ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. విమానంలో అజిత్ పవార్తో పాటు మరో ఇద్దరు భద్రతా సిబ్బంది, ఇద్దరు క్రూ సభ్యులు ఉన్నారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరోవైపు బారామతి విమాన ప్రమాదాన్ని పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ ధృవీకరించింది. విమానం ప్రమాదంలో ఎవరు ప్రాణాలతో బయటపడలేదని పేర్కొంది. అయితే బుధవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు బారామతిలోని రన్వే థ్రెషోల్డ్ వద్ద క్రాష్ ల్యాండింగ్ జరిగిందని వెల్లడించింది. ఈ ప్రమాదంలో ajit pawar సహా ఐదుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. బారామతిలో జరిగిన విమాన ప్రమాదంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ajit pawar సహా పలువురు మరణించడం చాలా బాధాకరం. ajit pawar మరణం కోలుకోలేని నష్టం. మహారాష్ట్ర సహకార రంగం అభివృద్ధికి ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఆయన కుటుంబ సభ్యులు, మద్దతుదారులు, అభిమానులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం వ్యక్తం చేశారు. ఇక ajit pawar ప్రజల నాయకుడు, అట్టడుగు స్థాయి నుంచి బలమైన సంబంధాలు కలిగి ఉన్నారు. మహారాష్ట్ర ప్రజలకు సేవ చేయడానికి ముందంజలో ఉండి కష్టపడి పనిచేస్తారు. పరిపాలనా విషయాలపై అవగాహన, పేదలు, అణగారిన వర్గాలకు సాధికారత కల్పించాలనే మక్కువ ఎక్కువ. ఆయన అకాల మరణం చాలా దిగ్భ్రాంతికరమైనది, విచారకరం. ఆయన కుటుంబానికి, అభిమానులకు నా సంతాపం. ఓం శాంతి అని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. అజిత్ పవార్కు భార్య సునేత్ర పవార్, ఇద్దరు కుమారులు పార్థ పవార్, జై పవార్ ఉన్నారు. ప్రస్తుతం సునేత్ర పవార్ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. పెద్ద కుమారుడు పార్థ పవార్ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లోనే రాజకీయాల్లోకి ప్రవేశించారు. మావల్ లోక్సభ సీటు నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు. చిన్న కుమారుడు జై పవార్ కుటుంబ వ్యాపారాలు చూసుకుంటున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈయన కూడా రాజకీయాలపై దృష్టి సారిస్తున్నారు. ajit pawar ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ సోదరుడి కుమారుడు. రెండు వేల ఇరవై మూడులో ఎన్సీపీ రెండుగా చీలింది. అందులో ఒక వర్గానికి ajit pawar ఆధ్వర్యంలో, మరో వర్గం శరద్ పవార్ నాయకత్వంలో కొనసాగుతుంది. ఆ తర్వాత ajit pawar ఎన్డీఏ ప్రభుత్వంలో చేరి మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు.
ఇటీవల పింప్రి చించ్వాడ్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఈ రెండు వర్గాలు కలిసి పోటీ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాయి. ajit pawar, Sharad Pawar మళ్లీ కలిసిపోవడంపై ఎన్సీపీ వర్గాలు ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఆనందం ఎంతో కాలం నిలవకుండానే ajit pawar చనిపోవడంతో పార్టీ వర్గాలను కలిచివేస్తోంది. ajit pawar పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై రెండున అహ్మదాబాద్ జిల్లా డియోలాలి ప్రవారాలో జన్మించారు. డియోలాలి ప్రవారాలోని పాఠశాల విద్యాభ్యాసం జరిగింది. తండ్రి మరణంతో కాలేజీ విద్యను మధ్యలోనే వదిలేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ajit pawar రాజకీయ ప్రస్థానం మొదలైంది. చక్కెర ఫ్యాక్టరీ సహకార బోర్డు ఎన్నికల్లో తొలిసారి గెలుపొందారు. ఆ తర్వాత పూణే జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా విజయం సాధించారు. ఆ పదవిలో ఆయన సుదీర్ఘకాలం పాటు కొనసాగారు. మొదటిసారి బారామతి ఎంపీగా గెలుపొందిన ajit pawar పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తన చిన్నాన్న శరద్ పవార్ కోసం ఎంపీ పదవికి రాజీనామా చేశారు. అప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో శరద్ పవార్ బారామతి ఎంపీగా గెలుపొంది పివి నరసింహారావు క్యాబినెట్లో రక్షణ మంత్రిగా సేవలందించారు. ajit pawar Baramati నుంచి ఒకసారి ఎంపీగా, ఏడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆరుసార్లు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఇక మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అత్యధిక కాలం వారే చేశారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎక్కువ కాలం సేవలందించిన వ్యక్తిగా ఆయన ఘనత సాధించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలంలో మహారాష్ట్ర ప్రతిపక్ష నేతగా ajit pawar కొనసాగారు. ఇక ajit pawar రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై మూడున తిరుగుబాటు చేశారు. శరద్ పవార్ సారథ్యంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని చీల్చి కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీ శివసేన సారథ్యంలోని సంకీర్ణ ప్రభుత్వంలో చేరారు. దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ ప్రమాదంలో ajit pawar పర్సనల్ సెక్యూరిటీ అధికారి Videep Jadhav, captain Sumit Kapoor, captain Shambhavi Pathak, flight attendant Pinky Mali చనిపోయారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్, జై భారత్.